సో దీంట్లో మీకు three sixty five days profit ఉందండి. ఈజీగా పర్చేస్ చేసినట్టయితే ప్రతి ఆర్టికల్ మీరు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో పర్చేస్ చేసి మీరు రీటైల్ కౌంటర్స్లో లేకపోతే మీ ఏరియాలో ఏదైతే మార్జిన్స్ నడుస్తున్నాయో ఆ మార్జిన్ సెట్ చేసుకొని సేల్ చేశారనుకోండి, వన్ టు టూ మంత్స్ రాగానే వాళ్ళ సైజ్ అంటూ చేంజ్ అయిపోతూ ఉంటుంది, హైట్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. సో వాళ్ళ kids wear రిక్వైర్మెంట్ ఉంటుంది. ఉంటాగా twenty five rupees twenty five rupees అని సో చెప్పడమే కాదండి, ఒక్కసారి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఒక్కసారి చూడండి, twenty five forty five. So ఇలాంటి అన్ని కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ అండి అంటారు కదా. సో అలాంటి ఆర్టికల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. సో దీంట్లో కూడా బీభత్సమైన వెరైటీస్ అండి. సో మీకు ఎలా కావాలి అలా ప్యాటర్న్స్ అయితే. హలో వర్స్, నమస్తే, నా పేరు సూరజ్, మీరు చూస్తున్నారు Surat Telugu wholesale shop, the one one destination. Textile related A informations కావాలనుకున్నా, లేకపోతే లేటెస్ట్ అప్డేట్స్ పైన, లేకపోతే లేటెస్ట్ కాన్సెప్ట్స్ పైన ఏం అప్డేట్స్ కావాలనుకున్న టెక్స్టైల్ రిలేటెడ్ అయితే ఈ రోజు ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసుకోండి. సో ఇవాళ ఈ వీడియోలో నేను మీకు చెప్తాను kids wear బిజినెస్ గురించి అండి. సో kids wear బిజినెస్ గురించి ఎందుకు ఇంత నేను హైలైట్స్గా ప్రతిసారి వీడియోస్ చేసి మీకు అప్లోడ్ చేస్తున్నా అంటే, సో దీంట్లో మీకు three sixty five days profit ఉందండి. సో ప్రాఫిట్ అంటే మామూలు ప్రాఫిట్ కాదండి. మీరు ఒకవేళ మ్యానుఫ్యాక్చర్తో జాయిన్ అయ్యి ఈజీగా పర్చేస్ చేసినట్టయితే ప్రతి ఆర్టికల్ మీరు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో పర్చేస్ చేసి మీరు రీటైల్ కౌంటర్స్లో లేకపోతే మీ ఏరియాలో ఏదైతే మార్జిన్స్ నడుస్తున్నాయో ఆ మార్జిన్ సెట్ చేసుకొని సేల్ చేశారనుకోండి, ఈజీగా అంటే ఈజీగా సేల్ అవుతుంది. ఎందుకంటే కిడ్స్ వేర్లో one year to one to two months రాగానే వాళ్ళ సైజ్ అంటూ చేంజ్ అయిపోతూ ఉంటుంది, హైట్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. సో వాళ్ళ kids wear రిక్వైర్మెంట్ ఉంటుంది. సో మన కేసరియా టెక్స్టైల్ కంపెనీలో మనమైతే ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్లో ఆర్టికల్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. సో మన దగ్గర ఎవరైతే ఎవరైతే చిన్నపాటి బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, లేకపోతే రీటైలర్ టేస్ట్ కౌంటర్ రీటైలర్ టైప్లో బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా, లేకపోతే షోరూమ్ ప్యాటర్న్లో స్టార్ట్ చేద్దాం అనుకున్నా కూడా మన దగ్గర బీభత్సమైన వెరైటీస్ అన్నీ అవైలబుల్ అయిపోతున్నాయి. అవి కూడా కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో. సో ఇక్కడ మీరు చూస్తున్నారా, డమ్మీ పైన వేజెస్ని ఫ్రాక్ ప్యాటర్న్ అయిపోయింది, సెమీ పార్టీ వేర్ కాన్సెప్ట్ అయిపోయింది. సో ఇలాంటి ఫ్యాబ్రిక్ కాన్సెప్ట్స్ అన్ని మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. అదే కాకుండా పిల్లల దాంట్లో మీకు ఒకవేళ డెనిమ్స్ రిక్వైర్మెంట్ ఉంటే డెనిమ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. స్కై బ్లూ, డార్క్ బ్లూ లాంటి అన్ని కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. ఇదే కాకుండా మీరు ఇటు సైడ్ చూసినట్టయితే kids related T shirt articles ఎంతైతే రిక్వైర్మెంట్ ఉందో ప్రతి ఆర్టికల్స్ మన దగ్గర అవైలబుల్ అయిపోతుంది. అదే కాకుండా ఇటు సైడ్ మీరు చూసుకున్నట్టయితే బీభత్సమైన లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. సో ఇలా బీభత్సమైన వెరైటీస్ మన దగ్గరకు ఉన్నాయి. సో వీడియోని అయితే స్కిప్ చేయకండి, ఎందుకంటే ప్రతి ఒక్క ఆర్టికల్ ప్రాఫిటబుల్ ఉంటుంది. అదే కాకుండా మీకు ప్రతిసారి నేను చెప్తా ఉంటా, స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ చేస్తే మన తెలుగు పర్సన్ అసెస్ చేస్తారు అన్నట్టు. సో ఇతను వచ్చేసి మన ఆన్లైన్ పర్సన్ అండి. రాకేష్, ఎలా ఉన్నావు?
మస్తున్నా.
సో ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఒక కస్టమర్ ఆన్లైన్లో కొత్తగా స్టార్ట్ చేద్దామని కాల్ చేసిండు.
ఓకే
సో ఆ పర్సన్ది ట్వంటీ ఫైవ్ థౌసండ్ బిల్ అయింది, స్టార్ట్అప్ చేయడానికి ఇది మాల్ తీసుకుంది.
ఓకే ఓకే So kids wear business start చేస్తున్నా.
Kids wear
so ఈ మొత్తం ట్రాలీ మొత్తం పర్చేస్ చేస్తున్నా కస్టమర్.
ట్వంటీ ఫైవ్ థౌసండ్ అండి. ఇంకా తీస్తున్నా, కొన్ని తీయాలి.
ఓకే, సో వ్యూవర్స్ మీరు చూస్తున్నారుగా ట్వంటీ ఫైవ్ థౌసండ్ అంటే ఈ ట్రాలీ. ఒక్కసారి స్టాక్ చూసుకోండి మీరే. సో దీంట్లో మనకు నేను యాజ్ యూజువల్గా ఎప్పుడు చెప్తా ఉంటాగా twenty five rupees twenty five rupees అని. సో చెప్పడమే కాదండి, ఒక్కసారి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఒక్కసారి చూడండి, twenty five forty five. So ఇలాంటి అన్ని కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ అండి. సో ప్రైస్ వైజ్ మీకు ఏమాత్రం కాంప్రమైజ్ ఉండదు, ఏదైతే యాజ్ యూజువల్గా మేము చెప్తున్నామో. సో మీరు ట్రాలీ చూసిన తర్వాత కూడా నమ్మలేరంటే నేను ఏం చేయలేనండి, ఎందుకంటే అంత తక్కువ ప్రైస్లో మీకు ఎవరైనా ప్రొవైడ్ చేస్తారు సూరత్ గుజరాత్ లాంటి ప్లేసెస్లో అంటే అది కేసరి టెక్స్టైల్ కంపెనీ. ఎందుకంటే మేము ఒక రియల్ మ్యానుఫ్యాక్చర్. సో మాకు ప్రతి ఒక్కటి మ్యానుఫ్యాక్చరింగ్ కాస్టింగ్లో మాకు ఏదైతే పడుతుందో అదే మీకు మీకైతే డెలివర్ చేస్తున్నాం. సో నేను వెరైటీస్ గురించి చెప్పాలనుకుంటే ఇక్కడ ఇలాంటి న్యూ బోర్న్ బేబీకి ఏదైతే ప్రీమియం బాక్స్ ప్యాకింగ్ ఆర్టికల్స్ అంటారు కదా, సో అలాంటి ఆర్టికల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. సో దీంట్లో కూడా బీభత్సమైన వెరైటీస్ అండి. సో మీకు ఎలా కావాలి అలా ప్యాటర్న్స్లో అయితే మా దగ్గర బోల్డ్ అన్ని వెరైటీస్ ఉన్నాయి. సో ఇదే కాకుండా కిడ్స్ వేర్లో చాలా మందికి రిక్వైర్మెంట్స్ ఉంటాయి ఇలాంటి టీ షర్ట్స్. ఇక సర్ప్రైజింగ్ పార్ట్ ఏంటంటే మేమైతే ఇది మీకు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో ప్రొవైడ్ చేస్తున్నాం. మీరు ఎంతకు సేల్ చేయాలనేది కూడా మేమే మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. ఒక్కసారి చూడండి, వన్ సెవెంటీ నైన్. సో ఇది ఈజీగా అంటే ఈజీగా సేల్ అయిపోతుంది. సో ఎందుకంటే ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకున్నట్టయితే ఏమాత్రం కాంప్రమైజ్ లేదండి. సో టీ షర్ట్ గురించి మనం చెప్పాలంటే ట్వెల్వ్ టు ఎయిటీన్ మంత్స్ అని కూడా మనం ఇక్కడ కంప్లీట్గా డీటెయిలింగ్ చేసి అయితే ప్రతి ఒక్క ప్రోడక్ట్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. అదే కాకుండా కిడ్స్ వేర్లో కూడా మనకు పోలో రిక్వైర్మెంట్ ఉంటుంది, పోలో టీ షర్ట్స్. ఎందుకంటే పిల్లలు చాలా అంటే చాలా బాగా కొడతారు ఒక్కసారి పోలో టీ షర్ట్స్ వేసుకుంటే. సో ఇలాంటి కాన్సెప్ట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతాయి. So minimum twenty five thousand మీరు ఇన్వెస్ట్ చేసి kids wear బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటారు ఇంటి దగ్గర నుంచి. సో ఒక్కసారి విజిట్ చేయండి అండి కేసరి టెక్స్టైల్ కంపెనీ. సో చెప్పడమేగా యాజ్ యూజువల్గా నేను చూపించాను కూడా, మా ఆన్లైన్ సేల్స్ పర్సన్ ఎవరైతే కస్టమర్ ఆర్డర్ ప్లేస్ చేస్తారో సో అదంతా ఆర్టికల్స్ కూడా తీసి మన ట్రాలీలు అయితే ఫిల్ చేస్తున్నారు. అదే కాకుండా మన దగ్గర వెరైటీస్ గురించి నేను చెప్పాలంటే బీభత్సమైన వెరైటీస్ అండి. మీకు ఒకవేళ రిక్వైర్మెంట్ ఉంది, షర్ట్ పాయింట్ రిక్వైర్మెంట్ ఉన్నా కూడా షర్ట్ పాయింట్ రిక్వైర్మెంట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతాయి. ఇలాంటి shirt sets with denim pattern తోటి అయితే మన దగ్గర బీభత్సం. అగైన్ పార్టీ వేర్ కాన్సెప్ట్స్ కావాలి, అది కూడా త్రీ పీస్ కాన్సెప్ట్స్లో ఒక్కసారి చూడండి. సో ఇలాంటి కాన్సెప్ట్స్ అన్ని మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి, చూస్తున్నారా? సో బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ అండి. ఇవన్నీ కంప్లీట్గా రీటైల్ కౌంటర్స్లో ఈజీ టు ఈజీగా సేల్ అవుతాయి. సో మీకు ఇందాక ఒకసారి నేను చూపించాను కదా twenty five rupees. So so twenty five రూపీస్లో ఏం దొరుకుతుందంటే ఇలాంటి ప్రీమియం ఫ్యాబ్రిక్ పైన మీకు ఇలాంటి ప్రీమియం ఫ్రాక్ అయితే మీకు అవైలబుల్ అయిపోతుందండి. సో ఇది మీరు easy to easy seventy to eighty రూపీస్లో సేల్ చేసినా కూడా ఈజీగా సేల్ అవుట్ అయిపోతుంది. అదే కాకుండా మీకు ఒకవేళ రిక్వైర్మెంట్ ఉంది ఇట్లా పార్టీ వేర్ కాన్సెప్ట్, అది కూడా ఎథనిక్ కాన్సెప్ట్స్లో, సో ఇలాంటి కాన్సెప్ట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతాయి with perfect colour matching concept తోటి. అదే కాకుండా రీటైలర్ కౌంటర్ టేస్ట్ కావాలనుకుంటే సో ఇలాంటి ప్రీమియం ఫ్రాక్ ప్యాటర్న్ ఆర్టికల్స్ కూడా మన దగ్గర బీభత్సమైన వెరైటీస్లో చాలా అంటే చాలా డిఫరెంట్ ఆర్టికల్స్. సో ఒక వీడియోలో నేను మొత్తం అయితే కవర్ చేయలేను. మీకు ఒకవేళ ప్రాపర్ ఇన్ఫర్మేషన్స్ కావాలనుకుంటే ఒక్కసారి అయితే జాయిన్ అయిపోయింది చూడండి. సో ఎంత మంచి మంచి కాన్సెప్ట్స్. అగైన్ మీకు ఎవరికైనా బెడ్షీట్స్లో ఏమైనా రిక్వైర్మెంట్ ఉంది న్యూ బోర్న్ బేబీ దగ్గర నుంచి వాటర్ ప్రూఫ్ కాన్సెప్ట్స్ దాకా, సో ప్రతి ఒక్క ఆర్టికల్స్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. ఒక్కసారి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇలా బీభత్సమైన వెరైటీస్ కిడ్స్ వేర్లో జీరో టు సెవెంటీన్ ఏజ్ దాకా ఎంతైతే ఆర్టికల్స్ మీకు రిక్వైర్మెంట్ ఉంది కంప్లీట్ మన కేసరియా టెక్స్టైల్ కంపెనీలో అవైలబుల్ అయిపోతాయి. సో ఒక్కసారి డెఫినెట్గా రీచ్ అవుట్ అయిపోండి. లేకపోతే ఆన్లైన్లో వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోయింది. ఒక్కసారి వీడియో కాల్ చేసి అయితే మీరు చూడొచ్చు. అదే కాకుండా మీకు ఇలాంటి టెక్స్టైల్ అప్డేట్స్ డైలీ బేసిస్ పైన కావాలనుకుంటే ఈ రోజు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, ఇంకా కమెంట్ చేయండి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు ఈ వీడియో. సో నెక్స్ట్ వీడియోలో ఇంకే కాంటెంట్ కావాలో నాకు కమెంట్ చేసి చెప్పినట్టయితే దాని రిలేటెడ్ కూడా నేను వీడియో షూట్ చేసి అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. సో నెక్స్ట్ వీడియోలో కలుస్తా, అప్పటిదాకా బాబాయ్, నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।